నమస్కారం. ముఖ్యంగా మా అవ్వలకు, మా అక్కలకు, మా చెల్లెళ్లకు, మా అన్నలకు, మా తమ్ముళ్లకు, ఈరోజు నా వెంట వచ్చినటువంటి నా సోదరుడు, ఈ ప్రాంత శాసనసభ్యులు, ప్రముఖ నేత్ర వైద్యుడు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, అదేవిధంగా ఈ గ్రామ వాస్తవ్యుడు సోదరులు రాజిరెడ్డి గారు, వారి సతీమణి గారు, అదేవిధంగా మా రమణన్న గారు, ఎమ్మెల్సీ గారు, మాజీ ఎంపీ గారు, ఈ ప్రాంత వాస్తవ్యులు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ సోదరిమణి వసంత గారు, మా బాబురెడ్డి గారు, మండలాధ్యక్షురాలు డిప్యూటీసీ గారు, గ్రామ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, డిప్యూటీ సర్పంచ్ గారు, సొసైటీ చైర్మన్ గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము వస్తూ ఉంటే మా అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా చాలా సంతోషంగా నవ్వుతూ మాకు ఆహ్వానం పలికారు. నాకు అనిపించింది మా అక్కలు మా చెల్లెల యొక్క ఆశీర్వాదం మా మీద తప్పకుండా ఉంటుందని ఆశిస్తున్నాను. నేను ఒక ఎంపీ క్యాండిడేట్ పోటీ చేస్తున్నాను BRS పార్టీ ద్వారా, కేసీఆర్ నన్ను పంపించింది ఇక్కడికి. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ద్వారా ధర్మపురి అరవింద్ అనే వ్యక్తి ఐదు సంవత్సరాల క్రితం ఎంపీ అయి మరి వారు కూడా మళ్ళీ పోటీ చేస్తున్నారు నా మీద. అదేవిధంగా జీవన్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నాడు, మరి గతంలో మంత్రి చేసిండు, ఆరు సార్లు ఎమ్మెల్యే చేసినారు, ఆయన పోటీ చేస్తా ఉన్నాడు. ఈ ముగ్గురు క్యాండిడేట్లలో ఇద్దరిని చూసింది మీరు, జీవన్ రెడ్డి గారిని చూసిండ్రు, ఆయన క్యారెక్టర్ చూసిండ్రు మీరు, అదేవిధంగా మరి అరవింద్ చూసిండ్రు ఐదేళ్ళ నుంచి ఏం చేసింది. ఈ ఇద్దరు కూడా నేను చెప్తున్నా మీకు, ఎలక్షన్ ముందర బీజేపీ అభ్యర్థి అరవింద్ ఐదేళ్ల క్రిందట వచ్చి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు. రైతాంగానికి పసుపు ఇస్తా అని చెప్పాడు, ఐదు రోజులలో పసుపు లేదు. అదేవిధంగా రైతులు చాలా మంది మరి షుగర్ ఫ్యాక్టరీ కావాలని డిమాండ్ చేస్తున్నారు, అది కూడా తెస్తా అని చెప్పిండు. చాలా మంది ప్రాంతం నుంచి యువకులు, నిరుద్యోగ యువకులు గల్ఫ్ ప్రాంతానికి వెళ్ళి మస్కట్లో, దుబాయ్లో, సౌదీ అరేబియాలో, కువైట్లో ఉద్యోగాలు చేస్తున్నారు. నకిలీ ఏజెంట్ల బారిన పడి ఉద్యోగాలు కోల్పోయి జైల్లో పడుతున్నారు. చాలా మంది అనారోగ్యంతో చనిపోతూ ఉన్నారు. శవాలు తెచ్చే నాదులు లేరు. కాబట్టి ఆయన గెలిస్తే మరి గల్ఫ్ పాలసీ తీసుకొస్తా కేంద్రం అని చెప్పి మాట ఇచ్చిండు. అదే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి చాలా పెద్ద ఎత్తున హ్యూజ్గా, ఈ మాట డైలాగ్ కొట్టినాడు, హ్యూజ్గా యువకులకు ఎక్కువ మరి నెలవారీ జీతం ఇప్పిస్తాను కూడా మాట ఇచ్చిండు. ఈ మూడు మాటలు మీరు దయచేసి ఏ ఒక్కటన్నా అమలు చేసిండు అనేది గ్రహించాలి మీరు. ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు అరవింద్ అనే వ్యక్తి. గ్రామాలకు రాలేదు, తనకు వచ్చే ఎంపీ ల్యాడ్ ఫండ్ ఒక గ్రామానికి ఇవ్వలేదు. ఇప్పుడేమంటున్నా వచ్చి ఓటు నాకు కాదు మోడీకి ఏమని చెప్తున్నాడు. అంటే ఆ వ్యక్తి అసమర్థుడు అయిపోయిండు, పని చేయని వ్యక్తి అయిపోయిండు, దద్దమ్మ అయిపోయిండు. కాబట్టి నా పేరు ఓటు పట్టట్లేవు కాబట్టి మరి మోడీకి చూసి ఓట్లు ఏమని చెప్తా ఉన్నాడు. నేను మనవి చేస్తున్నాను అందరికీ కూడా, నీకేస్తే నువ్వు కారణాలు మాకు, నీకు ఓట్లు వేస్తే గ్రామాలకు రాలేదు, సమస్యలు ప్రస్తావించలేదు పార్లమెంట్లో. ఇక మోడీకి వేస్తే మోడీ ఎక్కడ దొరుకుతుంది మాకు? మోడీ కోసం ఢిల్లీ పోవాలి మనం, ఢిల్లీ పోతారు ఎవరన్నా? అందుకని ఈ మాటలు మాయ మాటలు చెప్పి, దొంగ మాటలు చెప్పి ఓట్లు దండుకొని పోయి సోషల్ మీడియాలో కానొస్తున్నాడు తప్ప ప్రజలకు కానొస్తున్నాడు. అలాంటి వ్యక్తి మనకు అవసరమా ఈరోజు? దయచేసి గ్రహించాలా. నా బీజేపీ పార్టీ జెండా పెట్టుకుని సోదరులు మాట్లాడుతున్నాను, చాలా కానొస్తున్నాయి ఈ గ్రామంలో. మోడీ గారిని చూసి ఓట్లు మీరు అంటున్నారు. మోడీ గారిని చూసి ఏం చేయాలి ఓట్లు? ఎందుకు వేయాలి ఓట్లు? మోడీ భగవంతుడా? మోడీ రామచంద్రుడా? ఏం ఆయన? మోడీ వేరు, రాజకీయం వేరు. రాముడు వేరు, రాజకీయం వేరు. నేనేమంటున్నానంటే మోడీ గారు కూడా పదేళ్ల క్రితం ఎలక్షన్ వెళ్ళినప్పుడు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో గెలిస్తే చాలా నిబంధనల ముందు భారతదేశంలో అది మొత్తం తీసి ప్రతి కుటుంబానికి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తున్నాడు. వేస్తున్న పదిహేను ఒక రూపాయి వేస్తలేడు. ప్రతి ఏటా రెండు కోట్ల యువకులకు ఉద్యోగాలు ఇస్తున్నాడు, ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదు ఆయన. రెండో విషయం చెప్తున్నాను మీకు నేను, ఇక్కడ మా అక్కలు మా చెల్లెలు చాలా మంది ఉన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో చాలా మంది బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మన కేసీఆర్ గారిని బదనాం చేశారు. ఏం బదనాం చేశారంటే, కేసీఆర్ గారు తన పదేళ్ల కాలంలో మూడు లక్షల యాభై ఆరు వేల కోట్లు అప్పు చేసిండు, ఈ రాష్ట్రాన్ని ముంచేసిండు, అప్పుల పాలు చేసిండు మాట్లాడాడు. ఎస్, ఒప్పుకుంటాం మేము. నిజంగా కేసీఆర్ గారు పదేళ్ల కాలంలో మూడు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేసిండు. అప్పు చేసి ఏం చేసిండు? అప్పు చేసి మన రైతాంగానికి ఇరవై ఐదు గంటల కరెంట్ ఇచ్చిండు ఆయన, రైతు బంధు ఇచ్చిండు ఆయన, రైతుల పంట కొనుగోలు చేసిండు ఆయన, మా అవ్వలకు మా అక్కలకు రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిండు ఆయన, బీడీకే సోదరులకు కూడా రెండు వేల పెన్షన్ ఇచ్చిండు ఆయన, గ్రామాలు డెవలప్ చేసిండు ఆయన, రోడ్లు ఇచ్చిండు, డబ్బులు కూడా ఇచ్చిండు. మా అవ్వలకు మా అక్కలకు బయటకెళ్ళి నీళ్ళు తీసుకురాకుండా, బోర్వెల్ నీళ్ళు బావి నీళ్ళు తీసుకురాకుండా తమ ఇండ్లలో మా చెల్లెలు మా అక్కలు బయటకు వెళ్ళొద్దు, ఇంట్లో నల్లబెట్టిస్తానని చెప్పి ప్రతి ఇంటికి నల్లబెట్టించిన ఆయన.
ప్రాజెక్టు కట్టింది ఆయన, చెక్ డ్యామ్ కట్టింది ఆయన, బ్రిడ్జిలు కట్టింది ఆయన, ఇన్ని కార్యక్రమాలు చేస్తూ వచ్చింది ఆయన. మరి నేను అడుగుతున్న బీజేపీ సోదరులకు, మోడీ కూడా తన పదేళ్ల కాలంలో, గతంలో ఆయన రాకముందు మన దేశం అప్పు ఎంత అంటే యాభై ఆరు లక్షల కోట్ల అప్పు. గమనించాలి కొంతమంది, నేను అడుగుతున్నా మీ రైతులకు, యాభై ఆరు లక్షల కోట్లు మన భారతదేశం అప్పు తీసుకొచ్చినప్పుడు మోడీ రాకముందు. మోడీ వచ్చిన తర్వాత అదనంగా వంద లక్షల కోట్ల అప్పు చేసింది మోడీ. వంద లక్షల కోట్లు అరవై ఏళ్ల కాలంలో చేసిన అప్పు చేయని అప్పు ఈయన పదేళ్ల కాలంలో వంద లక్షల కోట్లు అప్పు చేసి, ఆ అప్పే కాకుండా దేశంలో ఉన్నటువంటి ఓడరేవులు, దేశంలో ఉన్నటువంటి విమానాశ్రయాలు, దేశంలో ఉన్నటువంటి అతిపెద్ద సంస్థ ఎల్ఐసి, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్, ఇవన్నీ అమ్మిన డబ్బులు కూడా వచ్చినాయి. ఆ డబ్బులు ఎక్కడ పోయినాయి? లక్ష కోట్లు అప్పు పోయింది. ఏమి లేకుండా తెలిసి తెలియనట్టుండి మోడీకి ఏమైనా అడుగుతున్నారు కదా, ఎందుకు వేయాలని అడుగుతున్నారు మీకు? మోడీకి ఏమైనా అడిగే వాళ్ళకి మీరు ప్రశ్నించాలి ప్రజలు, ఎందుకు వేయాల? ఒకటి పేరు వేయాలని ఇలా జై శ్రీరామ్ అని చాలా గొడవలు పుట్టిన వారు. జై శ్రీరామ్ మంచిదే, నేను హిందువుని కాబట్టి ఓకే రైట్, పొద్దున్న జై శ్రీరామ్ అనొచ్చు. దాన్ని రాజకీయాలు వాడుకుంటున్నారు వాళ్ళు. రాజకీయాలు వాడుకునే వ్యక్తులను అడుగుతున్నాను నేను, బీజేపీ నాయకులు అడుగుతున్నాను నేను. శ్రీరాముడి గురించి మీకు తెలుసా? రాముడి గురించి తెలుసా మీకు? రాముడు మంచి చక్రవర్తి, మంచి రాజు. రాముడు మంచి అన్న, రాముడు మంచి భర్త, రాముడు మంచి స్నేహితుడు. రాముడికున్న గుణాలు ఏ ఒక్కరికైనా ఉన్నాయా వాళ్ళకు? ఏ ఒక్క గుణం లేని వ్యక్తులు రాముణ్ణి అడ్డుపెట్టుకొని రాముణ్ణి చూపించి ఓట్లు అడిగే పరిస్థితి వచ్చిందో చాలా మంచి పద్ధతి కాదు. రాముడు రాముడే, రాజకీయం రాజకీయమే. వీళ్ళని బండి సంజయ్ స్టేట్మెంట్ చూసి వెళ్ళాను, ఈనాడు వచ్చింది. మోడీని చూస్తే ఎట్లా అనిపిస్తుంది అంటే కాశీ విశ్వనాథుడే వచ్చినంత ఫీలింగ్ అక్కడ పాపం ఆయనకు. విశ్వనాథుడు ఎక్కడ, మోడీ ఎక్కడ, నక్కెక్కడ, నాగలోకం ఎక్కడ, ఇట్లా పోల్చుకుంటూ మనుషుల సెంటిమెంట్తో యువకుల మత్తు నింపి రోడ్డు మీద తిప్పుతూ ఉన్నారు వాళ్ళు. నేను అడుగుతున్న యువకులకు కూడా, మీకు ఉద్యోగ లాభం వస్తున్నాయి బీజేపీలో, మీకు లోన్లు వస్తున్నాయి, మీకు మీకు నడపడానికి వృత్తి వ్యాపారం వస్తున్నాయి మీకు, కానీ రోడ్ల మీద మాత్రం జెండాలు పట్టుకుని తిరుగుతూ ఉన్నారు జై జై అనుకుంటా. ఎవరన్నా బీజేపీ నాయకులు పిల్లలు మీ నాలుగు తిరుగుతున్నారు రోడ్ల మీద, కేంద్ర మంత్రి పిల్లలు, ఎంపీ పిల్లలు, లేదా మా ధర్మప్రయోజనం అన్నను వారి పిల్లలు మీరు తిరుగుతున్న జెండాలు పెట్టుకుని వాళ్ళు అమెరికాలో చదువుకుంటారు, వాళ్ళు లండన్లో చదువుకుంటారు, దుబాయ్లో వ్యాపారం చేస్తారు వాళ్ళు. మీరు మాత్రం రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. వచ్చే ఏంటంటే మాకు రాముడు కావాలా, మాకు మోడీ కావాలా? ఏంది ఇంత పిచ్చి ఎందుకు? దయచేసి చెప్తున్నా, ఇప్పటికీ లక్ష కోట్లు అప్పు చేసిన, వంద లక్షల కోట్లు అప్పు చేసిన మోడీ గారు ఎందుకు మాట్లాడుతున్నారు? రేపు పొద్దున్న ఎంపీ అయితే పార్లమెంట్లో మోడీని ప్రశ్నిస్తా, నాకు ఇంత ధైర్యం దమ్ముంది కాబట్టి తప్పకుండా ప్రశ్నిస్తాను. మా నాయకుడు కేసీఆర్ గారు మూడు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేసి ఇవన్నీ పనులు చేసిండు, నువ్వేం చేసి చెప్పని చెప్తున్నా. అడిగే నాదు లేదు అక్కడ. వీడు అరవిందేమో గెలిస్తే పోయి చివరి బెంచ్లో కూర్చుంటాడు లాస్ట్లో, మాట్లాడే అవకాశం దిక్కులేదు. ఎంపీ అంటే member of parliament. Member of parliament అంటే జగిత్యాలకెళ్ళి కొండగట్టు దగ్గర నుంచి, ధర్మపురి దగ్గర నుంచి మా బాసర సరస్వతి దేవాలయం దాకా ఉండదు. ఎంపీ ప్రాంతం, ఎంపీ యొక్క జ్యూరిడిక్షన్ అంత ఉంటుంది. ఎప్పుడైనా ఏడు సంవత్సరాల కాలంలో మన ప్రాంతంలో ఉన్న సమస్యల గురించి పార్లమెంట్లో చెప్పిండా, మాట్లాడిండా, ఏమైనా వచ్చిందా? ఏమి మాట్లాడిన వ్యక్తి మనకు అవసరమా? మరి మీ దయవల్ల మేము గెలిస్తే, బీఆర్ఎస్ పార్టీ ద్వారా, కారు ద్వారా మేము గెలిస్తే తప్పకుండా నా గళం వినిపిస్తా పార్లమెంట్లో, ధైర్యం వినిపిస్తా నేను, ఈ ప్రాంత సమస్యలు తీసుకెళ్తా నేను, ఈ ప్రాంతం రైతులు పడే కష్టాలు చెప్తున్నాను పార్లమెంటు. నువ్వు చూడండి, చెప్పే పరిస్థితి లేవు. అన్ని పదవులు అయినా కావాలి పాపం. ఎమ్మెల్యే అయినా కావాలా, సమితి ప్రెసిడెంట్ అయినా కావాలా, ఆరు ఎమ్మెల్యే అయినా కావాలా, మళ్ళా ఎమ్మెల్యే కావాలని పోటీ చేయాలా, ఓడిపోయినా మళ్ళీ ఎంపీ కావాలి నాకు. మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ, వాళ్ళ మరదళ్ళు, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ తమ్ముడు కౌన్సిలర్ కావాలా, వాళ్ళ మరదలేమో చైర్మన్ కావాలా, మున్సిపల్ చైర్మన్ కావాలా, ఇంకో తమ్ముడు ఎంపీ కావాలా, ఇంకో మరదలు జడ్పీటీసీ కావాలా. లేరా వాళ్ళు? బీసీ లేరా వాళ్ళు? ఎస్సీ లేరా వాళ్ళు? మొత్తం కూడా మీకేనా? ఎమ్మెల్సీ ఉన్న వ్యక్తిని ఎమ్మెల్యే పోటీ చేస్తావు, ఓడిపోతావు, మళ్ళీ ఎంపీ నాకు వాడుంటావు. లేరా కింద కార్యకర్త మీరా? వాళ్ళ పెంచరాదా? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు మీకు పోవాలా? మీకు ఎందుకే మీకు ఓటు? మా ప్రాంతంలో మేము ఉన్నాం అక్కడ. మాకున్నటువంటి నాయకులను మేము ఏఎంసీ చైర్మన్ చేస్తున్నాం, మేము డీసీఎం చైర్మన్ చేస్తున్నాం, మేము డీసీఎంఎస్ చైర్మన్ చేస్తున్నాం, మేము ఎస్సీలను, బీసీలను, ఎస్టీలను. నువ్వు చేయవు అందరూ ఇతర కులాల వాళ్ళు నీకు ఎందుకు ఓటు? నేను అడుగుతున్నా. ఈ ప్రాంతం నాకు కొత్త ఏం కాదు అమ్మ. నేను పుట్టింది కరీంనగర్ జిల్లా పుట్టిన నేను. మా అమ్మగారు కూడా దేశాయిపేట, మేడిపల్లి మండలం పక్కన దేశాయిపేట మా అమ్మ ఊరది.
అక్కడ పుట్టి నేను ఈ ప్రాంతం వాడిని. మాకు చాలా మంది బంధువులు కూడా ఉన్నారు ఈ ప్రాంతంలో. మా అమ్మ చెప్తుండే, నాకు తెలియదు చాలా మంది, మా అమ్మ బంధువులు చాలా మంది ఉన్నారు. కాబట్టి నేను ఈ ప్రాంతం వాడిని, నేను బిడ్డను, నేను నీ బిడ్డను, నేను ఒక రైతును. నేను కూడా చిన్నప్పుడు పొలం దున్నినా, గొర్రె కొట్టినాను, పొలం వేసినాను, రాటు కొట్టినాను, అన్నీ తెలుసు నాకు. రైతు పడే కష్టాలు మొత్తం నాకు తెలుసు. నాకు రైతాంగం పడే కష్టాలు నాకు తెలుసు. మరి నేను నిర్ణయిస్తున్న అందరు కూడా ఈ ప్రాంతంలో ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. మీరు చాలా మంది ఎంపీలను చూసింది, మీరు ఏ ఎంపీ ఏం చేసింది మీకు తెలుసు. బాజిరెడ్డి గోవర్ధన్ అనే వ్యక్తి ఇప్పుడు చెప్పిన మా సంజయ్ అన్న, నిజామాబాద్ జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా గెలిచిన వ్యక్తిని నేను. బాన్సువాడ వెళ్ళినా, ఆర్మూర్ వెళ్ళినా, నిజామాబాద్ వెళ్ళినా ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి నేను. ఆర్టీసీ చైర్మన్ గా మీకు చెప్తున్నా, మీకు చాలా మంది మా అవ్వలు మా అక్కలు బస్సులో ప్రయాణం చేస్తున్నారు, ఫ్రీగా చేస్తున్నారు మీరు ప్రయాణం. దాని గురించి చెప్తాను, నాకు తెలుసు, బాగా తెలుసు నాకు. ఆర్టీసీ నేను చైర్మన్ గా ఎక్కిన తర్వాత ప్రతిరోజు నష్టం ఎంత అంటే ఎనిమిది కోట్ల రూపాయలు నష్టం ఉండే ఆర్టీసీ. ఆ నష్టాన్ని పూర్తి చేసి లాభాల పడ్డ పాట చెప్పింది నేను. లాభాల పడ్డ తేవడం కాదు. ఇవాళ మీరు ఎక్కుతున్న బస్సు మీరు అనుకోవచ్చు రేవంత్ రెడ్డి ఫ్రీగా ఇస్తున్నాడని. రేవంత్ రెడ్డి ఫ్రీ ఇస్తున్నాడని మీకు తెలియదు మీకు. నీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాడా? ఇస్తాడు కదమ్మా. తులం బంగారం ఇస్తాడా? ఇస్తాడు కదా. మరి నాలుగైదు నెలల ఆ పైసలు మొత్తం అటుపోతుంది.